పేద ప్రజల ఆరోగ్యం కోసం గోరంట్ల రామాలయం వద్ద ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా ఏపీఐడీసీ చైర్మన్ డేగల ప్రభాకర్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు నాలుగు వందల ముప్పై మంది ప్రజలు వైద్య సేవలు పొందారు. ఈ మేరకు వారికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు.
సార్ మీరు ఎక్కడ
నువ్వు నువ్వు అసలు అందరికన్నా హెల్దీగా ఉండవు.
అన్న అన్న మీరు అవతలకు ఉండండి కొద్దిగా. అన్న అన్న కొద్దిగా అవతలకు ఉండండి చాలు.
ఇటు తిరిగి ఫోటో దిగుదాం.
ఇంకేముంది? ఆహా.
ఏదో వేసావే, తులసిమాల కూడా తెచ్చావా? ఓ
అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు అటు నుంచో నుంచో.
అవునా, అభిమానం రా, నువ్వు ఉండవు. అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గోరంట్ల వాస్తవమైనటువంటి తేజస్విని ఎండిడిఎం కార్డియాలజిస్ట్ వారి ఈ గ్రామమే వారి ఊరి వారికి ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి పేదలకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వాళ్ళ యొక్క తోటి డాక్టర్ల బృందం చేత గోరంట్ల వాస్తవ్యులందరూ కూడా ఉచితంగా ఈ రోజున మరి ఏదైతే ఓపీ కానీ అలానే మరి వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ డయాగ్నోస్ చేయటం, దానికి సంబంధించిన ఉచితంగా మందులు ఇవ్వటం, ఈసీజీ తీయటం అవన్నీ కూడా ఫ్రీగా చేయాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో గోరంట్ల వాసులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మరి ఈ రోజున సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు గారు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే దాదాపుగా ఓపీ ఫీజే వెయ్యి రూపాయలు ఉంటుంది. కాబట్టి అటువంటి మరి ఇంత ఖర్చుతో కూడినటువంటి వైద్యాన్ని పేద ప్రజలకి అందించాలని చెప్పేసి, మా ఊరు గ్రామానికి అందించాలని చెప్పేసి ఒక మంచి అభిప్రాయంతో, మంచి సేవా దృక్పథంతో ఈ రోజున గోరంట్లలో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలకి ఉపయోగించుకోవాలని చెప్పేసి, అలానే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి వాళ్ళకి ఈ గ్రామమే కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు కానీ అలానే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే ఈ గ్రామం పెద్దలైనటువంటి వేణు గారు కానీ, మన కార్పొరేటర్ గారు కానీ, అలానే మళ్ళీ ఇంకో కార్పొరేటర్ నూకవారు బాలాజీ కానీ, మరి కార్పొరేటర్ గారు అబ్బాయి రాజేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇటువంటి మంచి కార్యక్రమం వాళ్ళు కూడా చేయడానికి ముందొచ్చి ఇది మంచి కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాన్ని మేము ప్రోత్సహిస్తామని చెప్పేసి పేదలకు సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మంచి అభిప్రాయంతో ఇవాళ పెట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. అలానే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుచు, అలానే ప్రైమ్ హాస్పిటల్ వారు ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా గోరంట్ల గ్రామంలో ఇట్లాగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.